జాతీయ సమైక్యతకి పునాది ఎక్కడుంది? సోదర సోదరీమణులారా అని పిలవడంలో ఉందా? మనమందరం అన్నదమ్ములమని ప్రతిజ్ఞ చేయడంలో ఉందా? మనందరి తల్లిదండ్రులు ఒక్కళ్ళే, పార్వతీ పరమేశ్వరులు అనండి, లక్ష్మీనారాయణులు అనండి. మన తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు కాబట్టి మనందరం అన్నదమ్ములం అక్క చెల్లెళ్ళ అండంలో నిజమైన జాతీయ సమైక్యత ఉందా? ఎవరు జాతీయ సమైక్యత గురించి మాట్లాడిన మహాపురుషుడు? శంకర భగవత్పాదులు మాట్లాడారు. అసలు జాతీయ సమైక్యత ఏర్పడడానికి ఏది హేతువు అంటే భక్తి. భక్తి మౌఢ్యమని ఎవడు చెప్పాడు? ఆ భక్తి పాశము చేత బంధింపబడినప్పుడు అందరూ స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ విభేదాలన్నీ మడిచి మరిచిపోయి మేమందరం ఆ తండ్రి ఆ తల్లి బిడ్డలం, భరతమాత బిడ్డలం, భారతీయులం, మేమందరం ఒకటే, ఒకే కుటుంబం అని నిలబడగలుగుతాం. జాతీయ సమైక్యతని నేర్పిన మహాపురుషులు శంకర భగవత్పాదులు. కాబట్టి మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర, ఇలా అన్ని చోట్ల అందరూ అనుకున్నప్పుడు నీళ్ల కోసం దెబ్బలాడుకుంటావా, నిప్పు కోసం దెబ్బలాడుకుంటావా, భూమి కోసం దెబ్బలాడుకుంటావా? నా పక్కవాడు తాగాలి, నా పక్కవాడు తినాలి అని కోరుకుంటావు. అలా కోరుకుని విశాల హృదయంతో బతకడం నేర్పిన మహాపురుషులు శంకర భగవత్పాదులు. కాబట్టి మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవాహ శివభక్తాశ్చ. భక్తులతో బాంధవ్యానికి సన్యాసాశ్రమం అడ్డెందుకు వస్తుంది? ఎవరు నా బంధువులంటావా? భక్తులందరూ నా బంధువులే. అమ్మ అన్నం పెట్టు. ఇప్పుడు ఆవిడ ఏం చేయాలి? అందరికీ పెట్టాలా అన్నం? బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. నా ఇల్లు మూడు లోకములు. మహానుభావుడు ఎంత విశాల హృదయంతో అడిగారు అంటే, అన్యాపదేశంగా ఆయన మనకి నేర్పింది ఏమిటి? అన్నం తిని సంకుచితత్వం నేర్చుకోకు, అన్నం తిన్నందుకు విశాల హృదయం నేర్చుకో. VasuhaikaKutumbakam, ఈ వసుధలో ఉన్న వాళ్ళందరూ మా కుటుంబమే, మేమందరము ఒక్కటే అన్న భావన పొందు అని చెప్పి ఎలుగెత్తి చాటిన మహాపురుషులు ఎవరైనా ఉంటే శంకర భగవత్పాదులే. అందుకే అటువంటి శంకర భగవత్పాదులకి మనం చెయ్యగలిగినది ఏమిటి? రెండు చేతులు జోడించి వారి పాదములకు నమస్కారం చెయ్యడం ఒక్కటే. అయితే మీరు నన్ను ప్రశ్నిస్తారు, నాకు తెలుసు, ఏమండి అన్నపూర్ణ స్తుతి కదా, మీరు పూర్తి చేయలేదుగా, కొన్ని శ్లోకాలు వదిలేరుగా అంటారు. అలా వదలని నాడు అది అన్నపూర్ణ స్తుతి కాదు. నీకు ఆకలేస్తోందని నీకు మొదట తెలియదు, ఆకలేసినప్పుడు ఏం తినాలో తెలియదు. నీకు ఆకలేస్తోందని అమ్మ గుర్తించింది. నీ ఆకలికి ఏం తినాలో ఏ అది తినలేవప్పుడని పాలు పట్టింది. ఆ తర్వాత పాల బువ్వ పెట్టింది, తర్వాత పప్పు బువ్వ పెట్టింది, తర్వాత కూర బువ్వ పెట్టింది, పెరుగు బువ్వ పెట్టింది, తర్వాత పచ్చడి బువ్వ పెట్టింది. ఆ తర్వాత నువ్వే కోరుకుని నువ్వే తెచ్చుకుని నువ్వే వండుకుని తినడం ఒకనాడు నేర్చుకుంటేనే అన్నానికి పూర్ణత్వం. అన్ని వేళలా ఇంకొకళ్ళు పెడితే ఎలా పూర్ణత్వం అవుతుంది? మనం కోరుకుని మనం తెచ్చుకుని మనం వండుకుని మనం తిన్ననాడు మీరు కోరుకుని మీరు చదువుకుని మీరు తెలుసుకుని మీరు సంతోషించే ప్రయత్నం మీరు చెయ్యాలి కొన్ని శ్లోకాలకి. అప్పుడే ఆ స్తుతి పాఠం పూర్తవుతుంది. కాబట్టి నేను కొన్ని వదలద్దు, అన్నీ ఎలా పూర్తి చేస్తాను అన్నపూర్ణాస్తుతికి? దాని పరిపూర్ణత్వం కోసమే కొన్ని శ్లోకాలు వదిలిపెట్టారు. మీరు తెలియని వారు కారు, అలా చేస్తాడా చేయడా అని పరిశీలిస్తున్నవారు. కాబట్టి మనం చక్కగా ఈ శారదా నవరాత్రులంతా ప్రతిరోజు సాయంకాలం వేళ ఈ స్తోత్రాన్ని చదువుకుందాం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.